నిద్రమాత్రలు వేసుకొని ఆత్మహత్యాయత్నం చేసుకున్న గాయని కల్పన ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉంది. ఆమె స్పృహలోకి వచ్చింది. పోలీసులు ఈ కేసులో భర్తతో పాటు అపార్ట్మెంట్ వాసులు, సెక్యూరిటీని విచారిస్తున్నారు. తెలుగు, తమిళ భాషల్లో అనేక సినిమాల్లో ఎన్నో పాటలు పాడిన ఫేమస్ సింగర్ కల్పన ఆత్మహత్యాయత్నం చేసుకుని ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. మంగళవారం డాక్టర్లు ఆమెకు స్టమక్ వాష్ చేయడంతో బుధవారం ఉదయం స్పృహలోకి వచ్చింది. హైదరాబాద్లోని నిజాంపేటలో తన నివాసంలోనే నిద్రమాత్రలు మింగి స్పృహ కోల్పోయింది. సింగర్ సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి కారణాలు ఏమై ఉంటాయనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. కల్పన ఆత్మహత్యాయత్నం చేసుకున్న తర్వాత 2 రోజుల పాటు గది తలుపులు తెరవకపోవడంతో పొరుగువారికి అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు తలుపులు పగలగొట్టి 44 ఏళ్ల గాయకురాలు అపస్మారక స్థితిలో ఉండడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. కల్పన సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న సమయంలో ఆమె భర్త చెన్నైలో ఉన్నారు. విషయం తెలియగానే హైదరాబాద్ చేరుకున్నాడు. ప్రస్తుతం పోలీసులు కల్పన భర్తను విచారిస్తున్నారు. కల్పన రాఘవేంద్ర ప్రముఖ గాయని టిఎస్ కుమార్తె. 2010లో స్టార్ సింగర్ మలయాళం రియాలిటీ షోలో పాల్గొని ఆ షో టైటిల్ గెలుచుకుంది. 44 ఏళ్ల వయసున్న కల్పన గత 2 దశాబ్దాలకు పైగా 1500కు పైగా పాటలను పాడింది. జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్ చేసిన బిగ్ బాస్ షోలో కూడా కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేసింది. 28వ రోజు ఎలిమినేట్ అయింది. Kalpana super singer, super singer junior, star singer వంటి అనేక రియాలిటీ షోలకు న్యాయ నిర్ణేతగా కూడా పనిచేశారు. అయితే ఆమె ఆత్మహత్యాయత్నానికి సంబంధించి మాత్రం ఎలాంటి వివరాలు బయటకు రాలేదు. వైవాహిక సమస్యల వల్ల సూసైడ్ అటెంప్ట్ చేశారా లేక ఏదైనా ఆరోగ్య సమస్యల కారణంగా ఈ విధంగా ప్రవర్తించారా అనేది ఆమె పూర్తిగా కోలుకున్న తర్వాత తెలుస్తుందని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం ఆరోగ్యం నిలకడగా ఉందని, ట్రీట్మెంట్ జరుగుతోందని డాక్టర్లు తెలిపారు.